చాలా రోజుల నుండి నీకు గమనిస్తున్నావో లేదో, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా కొన్ని చూస్తే మురికంతా పోగొట్టాలంటే ఖచ్చితంగా సాయిరెడ్డి సార్ ఉండాలి, సాయిరెడ్డి సార్ సార్తోనే సాధ్యమయ్యేది అనేటోళ్ళు. ఆ సాయిరెడ్డి సార్ ఒకళ్ళు వచ్చిండంటే ఆయనతో చూసుకోవచ్చు మొత్తము, ఆయనే చూసుకునేటోడు పార్టీని. జగన్ తర్వాత అంత అంత గట్టి లీడర్ ఎవరైనా ఉంటే ఆయనన్నా. అట్లాంటోడు పోతే అసలు పాపం కింది స్థాయిలో ఎమ్మెల్యేల పరిస్థితి ఏంది, మన రోజక్క లాంటి వాళ్ళ పరిస్థితి ఏంది, కొడాలి నాని ఇల్లు పాపం తిట్టినే అప్పుడు జగన్ చూసుకొని వీళ్ళ పరిస్థితులు వీళ్ళకి అసలు గైడెన్స్ చేసేటోడు అసలు పెద్ద దిక్కే పోతే ఇంకా పార్టీ ఏం నిలబడుతుంది అన్న. వైఎస్ఆర్ లేని లోటు అంటే ఒక పెద్ద తరంగా కానీ సాయన్న సాయన్న అని టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్లో నువ్వు చూసి మనం చూసినాం కదన్న టీవీలలో. ఆయన పక్కన ఉన్నది ఎవడెవడో ఎవరు అంటే ఒక్క విజయసాయిరెడ్డి మాత్రమే అన్న. ఆయన బ్రెయిన్ కానీ సాక్షి నడిపించుట్లో కానీ కీలకంగా చేసిండు. ఎప్పుడైతే ఆయనను సెంట్రల్ పంపించిర్రు, రాజ్యసభ పంపించి స్టేట్ రాజకీయాలకు దూరం పెట్టిర్రో పార్టీ సంకనాకిపోయింది.